అమ్మమ్మ గారు ఇల్లు కాంటెస్ట్ పెట్టినందుకు ముందుగా ఆ, కృతజ్ఞతలు వాసవి గారికి. నా పేరు మాధవి రోజా, నేను కూకట్పల్లి నుంచి మాట్లాడుతున్నాను. మాది కాకినాడ. మా అమ్మమ్మ గారిదేమో ఆ, కాకినాడకి ఒక ఆ, పదిహేను నిమిషాల దూరం అనమాట మా అమ్మమ్మ గారి ఇల్లు. చాలా బాగుంటుంది మా అమ్మమ్మ గారి ఇల్లు. మూడు పెంకుటిల్లు ఉంటాయి, మధ్యలో అంతా ఓపెన్ ప్లేస్ ఖాళీగా ఉంటుంది. పక్కనే పొలాలు, ఆ, ఒక పక్కనేమో గుళ్ళు అనమాట. రాములు రామాలయము, ఇంకా ఆ, సాయిబాబా గుడి. మేము పొద్దునే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆ, మా అమ్మమ్మ ఏమైనా టిఫిన్ పెడితే శుభ్రంగా తినేయడం. ఉసిరి చెట్టు ఉంటుంది, ఉసిరి చెట్టు చెట్టు ఎక్కేసి ఉసిరికాయలు అన్నీ కోసుకుని అవేమో ఎండలో వేసుకుని కొంచెం మాగేగా ఇసుక కింద అలా వేసేసి అవి మాగేగా తెచ్చుకుని మళ్ళీ తినేవాళ్ళం. చాలా బాగుండేది ఆ స్వీట్ మెమరీ అయితే. ఇంకా మా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జామ చెట్టు, జామకాయలు కూడా, జామ చెట్టు కూడా ఎక్కేసి ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు కోసుకోవడం, తినడం. సపోటా కాయలు, జామకాయలు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర మల్లి చెట్లు ఉంటాయన్నమాట. మల్లెపూలు కోసుకోవడం, సాయంత్రం మల్లెపూలు కోసుకొని నీకెంత మాల వచ్చింది, నీకెంత మాల వచ్చింది అని మా చిన్న పిన్ని నేను కూడా మాలలు కొలుసుకుని పెట్టుకునేవాళ్ళం అనమాట. చాలా సంతోషంగా ఉండేది. మా అమ్మమ్మ రుచికరమైన తినుబండారాలన్నీ చేసి ఉమ్, పెట్టేది. మా తాతయ్య గారు అయితే బయట నుంచి ఎన్నో తినే పదార్థాలు తెచ్చేవారు. చాలా బాగుండేది. ఇంకా నాకు Cycle నేర్చుకోవడం మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గరే నేను నేర్చుకున్నాను చిన్నప్పుడు. ఆ Cycle నేర్చుకునేటప్పుడు ఒక్కొక్కసారి పడతా ఉండేదాన్ని, ఒక్కొక్కసారి లేచి మళ్ళీ మా తాతయ్య పట్టుకునేవారు, ఇలా తొక్కాలి అని అలా నేర్పించేవారు అనమాట. అది నా లైఫ్లో మర్చిపోలేని స్వీట్ మెమరీ. ఇంకా మా అమ్మగారి ఇంటి దగ్గర నాకు చిన్నప్పుడు బ- పుట్టినరోజు చేశారు. మా పిన్ని, మా మావయ్యలు అందరూ కలిసి ఉమ్, బిర్యానీ అది వండి అందరికీ భోజనాలు పెట్టి చాలా సంతోషంగా ఆ పుట్టినరోజు పండుగని మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మా అమ్మమ్మ ఎన్నో కథలు, అన్ని మంచి మంచి విషయాలు, మంచి ఎలా ఉంటే మనకి మ్, మంచిగా మనం ఎలా మన నడవడిక ఎలా ఉండాలి, మనం పక్క వాళ్ళతో ఎలాగా ప్రవర్తించాలి అనేది అన్ని విషయాలు మా అమ్మమ్మ మాకు చెప్పేది. ఉమ్, ఇంకా ఎన్నో కథలు చెప్పేది పడుకునేటప్పుడు మా అమ్మమ్మ. ఆ, మంచి మంచి బట్టలు అవి కొనిచ్చేది పండగలు వచ్చినప్పుడు. మా అమ్మమ్మే బుక్స్ కొనేది అనమాట నాకు. అది నాకు స్వీట్ మెమరీ. ఇంకా మా అమ్మమ్మ గారి ఇల్లు నాకు, మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు సెలవులు ఇవ్వగానే మా అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఓకే, సంతోషంగా ఉండేవాళ్ళం. అయితే మా ఇంటికి రాగానే మళ్ళీ బాధగా అనిపించేది. ఈ మెమరీస్ అన్నీ ఇప్పుడు గుర్తు చేసుకున్నందుకు thank you, thank you so much.